Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు మిత్రులారా? మరి appsc general studies paper అతి త్వరలో J L junior lecturers, degree college lecturers, T T D వారికి, ఇతర జేఎల్డిఎల్, అలాగే టెక్నికల్ ఎడ్యుకేషన్లో పాలిటెక్నిక్ లెక్చరర్స్ వీరు రాయబోయేటటువంటి పేపరు ఈ జనరల్ స్టడీస్ అండి, పేపర్ వన్. ఇది లెక్చరర్ పోస్టుల్లో కీలకమైన పాత్ర పోషించేటటువంటి పేపర్. ఇప్పటికే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసరు డివైఈఓ పేపర్లో కానీ అంతకుముందు జరిగినటువంటి పేపర్స్లో కానీ మీరు ఒక్కసారి అంటే నేర్చుకోగలిగితే, అంటే పాత పేపర్ల నుంచి అంటే ఇటీవల కాలంలో జరిగినటువంటి ఈ రెండు మూడు రోజుల నుంచి జరిగినటువంటి ఈ జనరల్ స్టడీస్ పేపర్ను కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒక మీరు ఒక కొత్త పాఠాన్ని నేర్చుకోవాలి, గుణపాఠం అనమాట. రెండవది ఏంటి అంటే మీరు ప్రిపేర్ అవుతూ ఉన్నారు కాబట్టి, అంటే వీటికి జూన్లో జరగబోయేటువంటి జూన్ పదహారు నుంచి జరగబోయేటువంటి ఈ లెక్చరర్ ఉద్యోగాలకి మీరు ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ మార్పులని మీ ప్రిపరేషన్లో కాస్తంత జోడించుకోగలిగితే మీరు ఖచ్చితంగా మంచి మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మీరు సిలబస్ దగ్గర పెట్టుకుని చదువుతూ ఉన్నారు, కానీ ఈ సిలబస్ పేపర్ ప్రకారమే ఆ పేపర్ సెట్టర్స్ ఫాలో అవ్వడం లేదు అనేటటువంటి ఒక కఠోరమైనటువంటి విషయాన్ని కూడా మీరు గ్రహించుకోవాలి. అంటే చాలామంది ఎలా అంచనా వేస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి పది చాప్టర్స్ లేదా పదకొండు అంశాలకి ఒక్కొక్క దానికి కనీసం ఒక పది బిట్లు అడుగుతాడేమో, లేకపోతే ఒక్కొక్క దానికి ఒక ప ఇరవై బిట్ల వరకు వెళ్తాడేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ఏంటి అంటే కొంతమంది సైన్స్ వాళ్ళు ఆర్ట్స్ టాపిక్స్ రావు కాబట్టి వాళ్ళు హిస్టరీని వదిలేద్దాము, లేకపోతే ఎకానమీని వదిలేద్దాం, science and technology, mental ability, arithmetic చూసుకుందాం, మనకి ఒక చాలా వరకు మార్కులు వచ్చేస్తాయి కదా అని అనుకుంటూ ఉన్నారు. కానీ అదంతా కూడా అలా జరగడం లేదు. దాని నా ఉద్దే ఈ వీడియో ఉద్దేశం ఏంటి అంటే పేపర్ సెట్టర్స్ యొక్క వాద వితండంగా ఉందన్నమాట అండి. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే దీనికి ఉదాహరణ డివైఈఓ జనరల్ స్టడీస్ పేపర్లో ఇండియన్ పొలిటికల్ సిస్టమ్ ఉంటుంది కదండి, భారత రాజ్యాంగ వ్యవస్థ. ఈ రాజకీయ వ్యవస్థ రాజ్యాంగంలో విషయాలన్నింటిని పక్కన పెట్టి ఒక్క పౌరసత్వం మీదే సుమారు ఒక తొమ్మిది ప్ర పది ప్రశ్నలు ఇచ్చారు. కొన్ని ప్రశ్నలు ఇచ్చిన ప్రశ్న ఇచ్చి రిపీట్ రిపీట్ చేసేసారనమాట అండి. అలాగే ఇండియన్ ఎకానమీ, భారత ఆర్థిక వ్యవస్థలో ఎంత అడగొచ్చండి, ఎన్ని చాప్టర్స్ ఉంటాయి దాని మీద, ఎంత విస్తృతి ఉంటుంది అడగడానికి, అవన్నీ వదిలేశాడు. నైన్టీన్ నైంటీ వన్ మీదే పట్టుకున్నాడు అనమాట అండి. అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆర్థిక సంస్కరణలు, ఈ ఈ ఆర్థిక సంస్కరణల మీదే బిట్లన్నీ అక్కడక్కడే తిరిగాయి అనమాట అండి. అలాగే ప్రతి విషయంలో కూడా అంతే, మెంటల్ ఎబిలిటీ, అర్థమెటిక్ రీజనింగ్ విషయంలో కూడా అదే జరుగుతూ ఉంటుంది. అంటే ఇవి మచ్చుకు కొన్ని మీరు ఒకసారి APPSC వెబ్ వెబ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ పేపర్స్ ఈ రెండు రోజుల్లో పెడతారు. పెట్టిన తర్వాత ఒకసారి ఆ ఇనిషియల్ కీస్ని ఒకసారి మీరు చూడండి, ఖచ్చితంగా మీరు చూడాలి. ఎందుకంటే రేపు రాయబోయేది కూడా మీరు ఇటువంటి పేపర్నే చూస్తారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో APPSC పేపర్ సెట్టర్స్ని కొంతమందిని ఎన్నుకున్నప్పుడు ఏమో చెప్పలేం కదా. రేపు జేఎల్డిఎల్ ఈ పాలిటెక్నిక్ లెక్చరర్స్ ఇలాంటి ప్రశ్నలే వస్తే దాని ఏమైపోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రిపరేషన్లో మీరు ఫస్ట్ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవద్దండి. అంటే మితిమీరిపోయినటువంటి నేను ఖచ్చితంగా ఈ వన్ ఫిఫ్టీకి నేను వన్ థర్టీ చేసేస్తానేమో, వన్ ఫార్టీ వచ్చేస్తాయేమో అనేటటువంటి, అంటే నా నేల విడిచి సాము చేసినట్లుగా అలాంటి టార్గెట్లు ఏమి కూడా మీరు పెట్టుకోవద్దు. కట్ ఆఫ్ నిజానికి జిఎస్ పేపరు గతంలో అంటే అంటే ఎప్పుడండి నైంటీస్ ఆ ప్రాంతంలో అయితే మీకు వన్ ట్వంటీలు వన్ థర్టీలు అలా వెళ్ళేవి, కానీ ఇప్పుడు అంత పరిస్థితి అయితే లేదు. కానీ ఒకటి చెప్పుకోదగిన మార్పు ఏంటి అంటే ప్రీవియస్ అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు ఆ ప్రాంతంలో జిఎస్ పేపర్లు ఎలా ఉండేది అంటే ఒక పేజీకి ఒకటే ప్రశ్న ఉండేది. అంటే ఆ ప్రశ్న చదవడానికే చాలా టైం పట్టేది అనమాట. అర్థం చేసుకుని దాన్ని ఆన్సర్ చేసే లోపల అంటే one bit one one question one minute కదండి, ఒక నిమిషంలో మీరు ఒక ప్రశ్నను ఆన్సర్ చేయాల్సి ఉంటుంది, సమయం సరిపోయేది కదా. ఇప్పుడు అలా లేదు, ప్రశ్నలన్నీ క్లియర్గానే ఉన్నాయి. కాబట్టి నేను డైరెక్ట్గా చెప్తూ ఉన్నాను, అన్ని అంశాల మీద కనీస అవగాహన మాత్రం పెంచుకోవడానికి ప్రయత్నించండి. అన్ని అంశాల మీద అంటే సపోజ్ జాగ్రఫీ ఉందనుకోండి, జాగ్రఫీలో ప్రతి చాప్టర్ మీద పిహెచ్డి చేసే రేంజ్లో ప్రిపరేషన్ అయితే అవసరం లేదు, టైం కూడా సరిపోదు కాబట్టి. ప్రతి అంటే కొన్ని మౌలికమైనటువంటి భావనలు, దాని అర్థం ఏంటి అంటే ఫండమెంటల్స్ మీద కొంచెం గ్రిప్ సంపాదించండి, పాఠశాల స్థాయి పుస్తకాలు లాంటివి ఏదైనా చదువుతుండండి. తర్వాత రెండవది రెండు వేల ఇరవై ఐదు ఈ అంశాలు అంటే మొదటి నుంచి జరుగుతున్నటువంటి అంశాల మీద కరెంట్ అఫైర్స్ ఎక్కువ అడుగుతున్నారు. కాబట్టి మీరు రెండు వేల ఇరవై నాలుగు అంటే నవంబర్ డిసెంబర్ దగ్గర నుంచి మొదలు పెడితే మీరు జూన్ నాటికి సరిపోతుంది, ఏడెనిమిది నెలలు ఈ కరెంట్ అఫైర్స్ సరిపోతుంది. జీకేలో పెద్ద ఎక్కువగా ఏమీ అడగలేదు. అలాగని కొన్ని పేపర్స్లో అయితే సైన్స్ అండ్ టెక్ టచ్ చేశాడు, కానీ డివైయూలో సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ప్రధానంగా వాళ్ళు అడిగినటువంటి ప్రతి ప్రశ్న కూడా ఎలా ఉంది అంటే ఇస్రో రెలవెంట్గానే ఉన్నాయి ప్రశ్నలన్నీ కూడా. అంతరిక్ష విజ్ఞానం మీద ఎక్కువ ప్రశ్నలు ఉన్నాయి, కానీ మిగిలినటువంటి ప్రశ్నలే కూడా ఏమీ కూడా లేవు. తర్వాత మరొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సిలబస్లో ఇండియన్ హిస్టరీని మీరు చదువుతున్నప్పుడు ఆధునిక భారతదేశ చరిత్ర, భారత జాతీయోద్యమం అంటాం కదా, Indian national movement and modern Indian history అంటాం. బిపిన్ చంద్ర ముందేసుకుని తెగ చదివేస్తూ ఉంటాం, కానీ అక్కడ మిడీవెల్ని కూడా టచ్ చేస్తూ ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. గుప్తుల మీద ప్రశ్నలు అడుగుతున్నాడు, మౌర్యుల మీద ప్రశ్నలు అడుగుతున్నాడు, మౌర్యుల పరిపాలనా విధానాలు అంటే ఆయా రాజవంశాల పరిపాలన మీద అడుగుతున్నారు. కాబట్టి ఒక్కసారి దీన్ని మీకు దీనికి బెస్ట్ రెమెడీ ఏంటి అంటే ప్రీవియస్ క్వశ్చన్స్లో కొన్ని రాజవంశాలు మీద అడిగినటువంటి ప్రశ్నలు ఒకసారి మీరు చూసుకుని వెళ్ళినట్లయితే బాగుంటుంది. అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏది స్వర్ణయుగం ఏంటి, ఆ ఆ యుగంలో ప్రముఖ రాజు ఎవరు, ఆ రాజు ఆ స్థానంలో ఏమన్నా ఎవరైనా అంటే రచయితలు కానీ సాహిత్య పోషణ ఇలాంటివి కూడా మీరు ఒకసారి టచ్ చేసుకుని వెళ్ళాలి. అంతే తప్ప సిలబస్ వరకే ఉంది అంటే నేను తమ్నైల్ అదే పెట్టాను అంటే ఒక వీళ్ళు పేపర్ సెట్టర్స్ వాళ్ళ యొక్క వింత వైఖరి ఏంటో అర్థం కావడం లేదు. వాళ్ళు చాలా అంటే ఇచ్చేది పట్టింది ప్రొఫెసర్స్, వాళ్ళ దగ్గర అనంతమైనటువంటి జ్ఞానం ఉంటుంది, అద్భుతంగా క్వశ్చన్ పేపర్ తయారు చేయొచ్చు. మీకు తెలుసు ఇటు ఒకవేళ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, ఒకవేళ మీరు బీఎడ్ ఎలాంటివి చదివినట్లయితే ఒక క్వశ్చన్ పేపర్కు ఉండాల్సినటువంటి మినిమం స్టాండర్డ్, ప్రామాణికతలు ఎలా ఉంటాయన్నది ఖచ్చితంగా స్టూడెంట్స్కి తెలుస్తుంది. మెథడాలజీలో చదువుతారు కదా, ఒక ఒక అంటే ప్రశ్నపత్రానికి ఉండవలసినటువంటిది. అలాంటి ప్రామాణికతలు ఇక్కడ ఏమీ కనిపించడం లేదు, అంటే ఆ స్టాండర్డ్స్ని రీచ్ అవ్వడం లేదు. కాబట్టి మీరు ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే మీరు డిస్టర్బ్ అవుతారని చెప్తూ ఉన్నాను. రెండవది ఏంటంటే మీకు నచ్చినా నచ్చకపోయినా, ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా మెంటల్ ఎబిలిటీలో ఉండేటటువంటివి ఆ మ్యాచింగ్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. అలాగే అర్థమెటిక్లు అక్కడ రీజన్ అవన్నీ కూడా చూడండి. నెంబరు అంటే సంఖ్యామానాలు, తర్వాత వచ్చేటువంటి సంఖ్య ఎంత, రెండు నెంబర్స్ ఇస్తూ ఉన్నారు, దాని తర్వాత వచ్చేటటువంటిది అవి కాస్తంత సాధారణ ఆర్ట్స్ స్టూడెంట్స్ కూడా చేయదగినవిగానే ఉంటున్నాయి, మరి కఠినంగా అయితే మాత్రం ఉండడం లేదు. తర్వాత ఈ బార్ డయాగ్రామ్స్ కానీ పై చిత్రాలు ఇచ్చి, అంటే పై పై డయాగ్రామ్స్ ఇలాంటిది ఇచ్చి, లేదా రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఇలా ఐదు సంవత్సరాలు ఇచ్చి, ఇటు పక్కన ఒక కంపెనీ యొక్క ప్రోగ్రెస్ ఎలా ఉంటుంది, ఈ రెండిటికి మధ్య భేదం ఎంత, అంటే ఒక కంపెనీ రెండు సంవత్సరాలలో సాధించినటువంటి ప్రగతి ఎంత, వాటి యొక్క భేదం ఎంత, లేకపోతే అది సాధించిన లాభంలో శాతం ఎంత, ఈ లెక్కలు కొన్ని చూడండి. మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో అంటే ఒకవేళ విజేత కాంపిటీషన్స్ లేకపోతే ఇలాంటి ప్రీవియస్ పేపర్స్లో దాన్ని స్టాండర్డ్ సాధించినవి ఉంటాయి, అంటే సాల్వ్ సాల్వ్ చేసినటువంటి కొన్ని సమ్స్ ఉంటాయి, వాటిని ఒకసారి చూసుకుని వెళ్ళాలి, ఖచ్చితంగా మీరు చూసుకుని వెళ్ళాలి. అలాగే మోడ్, మీన్ ఇలాంటి సమ్స్ కూడా కొన్ని అడుగుతూ ఉన్నారు, అవి కూడా మీరు చూసుకోవాలి. అంటే మెంటల్ ఎబిలిటీకి ప్రాధాన్యత ఖచ్చితంగా పెరిగిందని చెప్పాలి. ఇక మిగిలినటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ దాని మీద ఒకటి రెండు ప్రశ్నలు తప్ప పెద్దగా ఏమీ ఉండడం లేదు. విస్తృతంగా ఉన్నటువంటి అంటే ఎక్కువ వ్యాస్ట్ సిలబస్ ఉన్నటువంటి పాలిటీని మీరు ఎంతగా చదివినా అక్కడ అడుగుతున్నటువంటి బిట్స్ మీ మామూలుగానే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎంతో బోల్డన్ని స్టేట్మెంట్స్ అడగొచ్చు, ఆర్టికల్స్ అడగొచ్చు, అలాంటివన్నీ పక్కన పెట్టుకుని అంటే ఆ అదృష్టం మనం అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ అదృష్టం పేపర్ సెట్టర్కి ఆ అందులో ఏ కంటెంట్ ఏదైతే నచ్చుతో ఒక చాప్టర్ పట్టుకుని ఉంటాడు, బహుశా ఆ పౌరసత్వము ఆ సిటిజన్షిప్ అన్న చాప్టర్ ఒకటి పట్టుకుని ఉంటాడు, దాని మీదే తయారు చేసేసాడు మొత్తం ప్రశ్నలన్నీ. అంతకుముందు ఒకసారి అలాగే జరిగింది, పార్లమెంట్ పట్టుకున్నాడు, దాని మీదే తయారు చేసుకుంటున్నారు. అంటే పేపర్ సెట్టర్కి దీని మీద నిజంగా అవగాహన లేదు, ఏమనుకున్నా పర్వాలేదు, ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఇవ్వాలి అన్నట్టు మొక్కుబడిగా ఇస్తున్నారేమో. దాని మీద ఖచ్చితంగా appsc దీన్ని పునరాలోచించాలి. ఎందుకంటే ఇది జాబ్స్ చిన్న చిన్న ఉద్యోగాలు కాదు కదండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా గెజిటెడ్ పోస్టులు కాబట్టి ఇచ్చేటటువంటి క్వశ్చన్ పేపర్ ఆ యొక్క క్వాలిటీ ఎలా ఉంటుంది, అసలు క్వశ్చన్ స్టాండర్డ్ ఎలా ఉంటుంది. ప్రొఫెసర్స్ అయితే అయ్యి ఉండొచ్చు, ప్రతిసారి ప్రొఫెసరే తయారు చేసేస్తాడు పేపర్ అనేం లేదు. వాడి దగ్గర పనిచేసేటటువంటి జేఆర్ఎఫ్లు ఎస్ఆర్ఎఫ్లు కూడా పేపర్ ఇచ్చి తయారు చేయమన్న రోజులు మన విశ్వవిద్యాలయంలో బోలెడు సార్లు జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఆయనే తయారు చేసేస్తాడు, లేకపోతే ఆయన ఆయన మెదడులో నుంచి అంతులేని సామర్థ్యాలు లేకపోతే తెలివితేటలు ప్రజ్ఞ పాఠాలు తీసేస్తాడు అనడానికి ఏమి ఉండదండి. పక్కనే వాళ్ళు పలానా యూనివర్సిటీ వాళ్ళు అడిగారే అది కొంచెం రాసి రాసి పడేయండి అంటాడు, వీడు రాసేస్తాడు అనమాట అండి. వీడికి ఏది నచ్చితే అదే రాస్తాడు, గొప్పగా రాసేస్తాడు జేఆర్ఎఫ్లు ఎస్ఆర్ఎఫ్, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు జిఎస్ పేపర్ మీరు ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు మిత్రులారా ఒక్కసారి సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకుని ఇందులో మీ బలాలేంటి, మీ బలహీనతలు ఏంటి ఒక్కసారి అంచనా వేసుకోండి. ప్రతి ఒక్కరూ ఆర్ట్ ఆర్ట్స్ స్టూడెంట్ అయినా సైన్స్ స్టూడెంట్ అయినా మీరు మీరు ప్రిపేర్ అయ్యేది జేఎల్ అయినా డిఎల్ అయినా ఆర్ టెక్నికల్ ఏదైనా కొంత మేరకు మీకు తెలిసే ఉంటుంది కదా. ఆ తెలిసినటువంటి అంశాలలో కానీ కొన్ని బిట్లు ప్రాక్టీస్ చేయండి. తెలియని అంశాలు చాలా ఉంటాయి కదా. ఆర్ట్స్ వాళ్ళకి సైన్స్ తెలీదు, సైన్స్ వాళ్ళకి ఆర్ట్స్ కొంచెం మింగుడు పడని సబ్జెక్ట్స్ ఉంటాయి కదా. అవి చదివేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్లో అవి చూసుకుంటూ వాటిని చూసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా ఫండమెంటల్సే బాగా చదవండి. తర్వాత మెంటల్ ఎబిలిటీలో ఈ సమ్స్ జోలికి మాత్రం వెళ్ళండి. సైన్స్ అండ్ టెక్నాలజీకి ఉద్గ్రంథాలు ఏమీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. తెలుగు అకాడమీ వారు పెద్ద పెద్ద పుస్తకాలు రిలీజ్ చేస్తారు. అవన్నీ ముందేసుకునే కంటే ఏ షైన్ ఇండియా కానీ లేకపోతే విజేత కాంపిటీషన్స్, వివేక్ మ్యాగజైన్, అమిగోస్ లాంటిది ఒక మ్యాగజైన్ దగ్గర పెట్టుకోండి. ఎక్కువ ఎక్కువ మ్యాగజైన్లు కూడా వద్దు, ఒకటే మ్యాగజైన్ దగ్గర పెట్టుకోండి. ఇలాంటి పేపర్స్ కోచింగ్ తీసుకున్నా ఒకటే, కోచింగ్ తీసుకోకపోయినా ఒకటే. మనకున్నటువంటి పూర్వజ్ఞానంతో ప్రతి ఒక్కడు బాగానే రాసామని అనుకుంటూ ఉంటాం అనమాట అండి. ఇక్కడ కోచింగ్లో ఒరిగేది కూడా వాళ్ళు అక్కడ ఏం కనిపించలేదు, ఆ ప్రభావం అక్కడ కనిపించట్లేదు కనిపించడం లేదు, ఎస్పెషల్లీ ఇన్ general studies. కాబట్టి మీ ప్రిపరేషన్లో ఇలాంటి చేదు అంటే నేను చెప్తే మీకు బహుశా ఇది నచ్చకపోవచ్చు, దీనిని కూడా మనం మింగ్ మింగుడు పడనటువంటిగా ఉంటుంది, ఎందుకంటే అది డిసైడింగ్ పేపర్ కాబట్టి. కానీ దానికి తగ్గట్టుగా మీ ప్రిపరేషన్ మార్చుకోవాలి, మరలుచుకోవాలి, కొంత నేర్చుకోవాలి. అంటే ముందే మనం అనుకున్నాం అనుకోండి, అప్పుడు అనిపిస్తుంది కదా, ఓకే మనం ఇలా ఉంటుందని గెస్ చేసాం. సో ఇక్కడ ఉన్నటువంటి దాంట్లోంచి మనకు కావాల్సినటువంటి ఒక హండ్రెడ్ ప్లస్ మార్కులు మనం ఎలా ఎలా దీనిని రాబట్టుకోవచ్చు అనేటువంటిది చూడాలి. కొన్ని కొన్ని సమ్స్కి ఒక నిమిషం సరిపోవడం లేదు. కాబట్టి వీటన్నిటిని అంచనా వేసుకుని ప్రధానంగా నేను చెప్పేది ఆ మెంటల్ ఎబిలిటీ అర్థమెటిక్ దగ్గర అర్థమెటిక్ సమ్స్ మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి ఆర్ట్స్ స్టూడెంట్స్. హిస్టరీ దగ్గరకు వచ్చేటప్పటికి మోడర్న్ ఇండియన్ నేషనల్ మూవ్మెంట్ అని మాత్రమే మీరు ఉండిపోవద్దు. రెండవది స్పెషల్ ఫోకస్ ఆన్ ఆంధ్రప్రదేశ్ అని అన్నాడు, కానీ ఏపీలో ఉన్నటువంటి మోడర్న్ హిస్టరీ మీద పెద్దగా ప్రశ్నలు ఏమీ గుప్పించట్లే అండ్ అడగడం లేదు, దాన్ని కూడా కొంచెం మార్చుకోవచ్చు. తర్వాత రెండోది పా పాలిటీలో అతి ప్రధానంగా ఉన్నటువంటి ఆర్టికల్స్ని మాత్రం కంఠస్థం చేయక తప్పదు, అంతవరకే వెళ్తూ ఉన్నాడు. కాంట్రవర్షియల్ బిట్స్ ఏమి కూడా అడగడం లేదు. ఎకానమీలో బోలెడంత కంటెంట్ ఉంటుంది, వాటన్నిటిని కూడా అంటే ముందు ఈ ప్రణాళికల దగ్గర నుంచి నీతి ఆయోగ్ మరీ మరీ చెప్తున్నాను, మీరు ప్రతి పేపర్లో కూడా చూసుకోవచ్చు మీరు. సస్టైనబుల్ డెవలప్మెంట్, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు, what are the goals of sustainable development, అది మాత్రం మీరు అంటే ప్రతి క్వశ్చన్ పేపర్లో ఈ క్వశ్చన్ లేకుండా పేపర్ దిగలేదండి, గుర్తుపెట్టుకోవాలి. అవి ఇంటర్నెట్లో కూడా దొరుకుతాయి. సెవెంటీన్ గోల్స్ ఉంటాయి. ఫస్ట్ది ఏంటి, సెకండ్ది ఏంటి, థర్డ్ది ఏంటి, ఇలా వాటి మీద మ్యాచింగ్ అడుగుతున్నారు. రెండవది ఈ క్రింది వాటిలో సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో లేనిది అని అడిగాడు. ఈ క్రింది వాటిలో సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో ఎక్కువ ప్రధాన పాత్ర తీసుకున్నది ఏది అని అడుగుతున్నారు. కాబట్టి ఆ చాప్టర్ మాత్రం మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయండి. అలాగే జిఐఎస్ మీద కూడా ప్రశ్నలు అడుగుతున్నారు. ఇక బైఫర్కేషన్ వీటి మీద పెద్దగా ఏమీ లేవు, ఇంకా ఆ పాత్ర తగ్గిపోయింది, డైల్యూట్ అయిపోయింది, ఆ చాప్టర్స్ అనేవి డైల్యూట్ అయ్యాయి. కాబట్టి సిలబస్లో ఉన్న ప్రతి చాప్టర్ మీద క్వశ్చన్ అడగాలన్న రూలు అంటే కొద్ది గొప్ప కనీసం నాలుగైదు ప్రశ్నలన్నా ఉంటే బాగుంటుంది. అక్కడ అలాగేమీ జరగడం లేదు. కాబట్టి మరొకసారి ఈ నేను ఇంకా కొన్ని విషయాలు చెప్పలేకపోతే చెప్పలేకపోయి ఉండొచ్చు. తర్వాత వీడియోలో మీకు బుక్స్ కొన్ని పెట్టి జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి కొన్ని బుక్స్ పెట్టి నేను వీడియో చేస్తాను. అలాగే నా గత వీడియోలో కూడా ఒకసారి చూడండి, తెలుగు అకాడమీ పుస్తకాలు, తర్వాత మార్కెట్లో ఉన్నటువంటి general studies books, practice paper books ఇవన్నీ కూడా నేను పెట్టాను. అది ఏదైనా పనికొస్తే చూడండి మీకు అనిపిస్తే. ఆ బుక్స్ అన్నీ కూడా ఎక్కడ దొరుకుతున్నాయి అంటున్నారు గత వీడియోలో చాలా కామెంట్స్లో. మిత్రులారా, మీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రముఖ పుస్తకాల షాపులు అన్నింటిలోనూ కూడా ఉన్నాయి. అలాగే విజయవాడలో తెలుగు అకాడమీ, సంస్కృత అకాడమీ వారిది బుక్ స్టాల్ ఉంది. ఎస్ఆర్ డిగ్రీ కాలేజీలో కూడా వాళ్ళ కౌంటర్స్ ఉన్నాయి, అక్కడ కూడా తీసుకోవచ్చు. తర్వాత ప్రధానంగా మీకు తెలుసు మీ ప్రాంతంలో ఉన్న మెయిన్ బుక్ స్టాల్ ఏంటన్నది మీకు తెలుసు కాబట్టి అక్కడి నుంచి మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ జేఎల్ డిఎల్పిఎల్లో జాబ్ కనుక ఒక్కసారి కనుక మీరు సాధిస్తే కనుక జీవితం చాలా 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 ధన్యమైపోయినట్టే. కాబట్టి అందున ఈ ప్రధానమైన పాత్ర పోషించేటువంటి జనరల్ స్టడీస్ ప్రిపరేషన్లో మీరు కాస్తంత జాగరూకతతో ఉండాలి, మెలకువతో ఉండాలి. ప్రిపరేషన్ చక్కగా అంటే బాగుంటుంది, అదృష్టం అంతే. నువ్వు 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 టచ్ చేసిన ఏరియాలోంచి ఐదు బిట్లు రావచ్చు, నువ్వు నువ్వు చదవలేని ప్రాంతంలోంచి ఒక ఆరు బిట్లు రావచ్చు. అది చెప్పలేం కదా, అది అనంతమైన అంటే మహాసముద్రం అంటారు కదా, ఇది మహాసముద్రం కూడా కాదు. మహాసముద్రం అయినా కొంచెం పర్లేదు, పైకి కనిపిస్తుంది అగాధం అనమాట ఇది. ఆ మహాసముద్రం లోపల ఉన్నటువంటి అగాధాలు అంటారు కదా, అలా ఉన్నాయి, ట్రెంచెస్లా కనిపించి కనిపిస్తున్నాయి పేపర్స్ అన్నీ కూడా. కాబట్టి మనం ఏపీపీఎస్సీని నిందించలేము, ఆ పేపర్ సెట్టర్స్ని మనం ఏమీ అనలేము. వచ్చిన తర్వాత వాడు వాడు ఎలా ఇచ్చినా మనం రాయక తప్పదు. కాబట్టి ఒకసారి మీ ప్రిపరేషన్లో చిన్న చిన్న మార్పులు చేసుకున్నట్లయితే రాబోయే పరీక్షలో ఖచ్చితంగా మీరే విజేతలు. I wish you all the best.